మన భారత క్రికెట్ నియంత్రణ మండలి bcci 2025-26 సంవత్సరానికి సంబంధించిన ఆటగాళ్ల వార్షిక సెంట్రల్ కాంట్రాక్ట్లు అనేటివి ఆల్మోస్ట్ ఫైనల్ చేసేసింది అన్నమాట. అయితే ఈసారి సెంట్రల్ కాంట్రాక్ట్లో చాలా మంది ఆటగాళ్ళకు షాక్ అనేది తగలబోతా ఉన్నది. ఎందుకంటే మనకి ఇప్పటికే తెలిసిందే, ఈసారి సెంట్రల్ కాంట్రాక్ట్లో A+ category అనేది తీసేస్తా ఉన్నారు. కేవలం ABC మూడు కేటగిరీలో పెడతా ఉన్నారు. ఇందులో స్టార్ ఆటగాళ్ళైన rohit sharma, అదేవిధంగా virat kohli ఇద్దరు కూడా ఈ సెంట్రల్ కాంట్రాక్ట్లో కిందికి రాబోతున్నారు అన్నమాట. అంటే లాస్ట్ టైం కాంట్రాక్ట్లో వీళ్ళిద్దరు A+ కాంట్రాక్ట్లో ఉన్నారు. కాకపోతే ఈసారి మాత్రం వీళ్ళిద్దరిని bcci బి కాంట్రాక్ట్లో పెట్టినట్లు తెలుస్తా ఉన్నది అనమాట. అయితే లాస్ట్ కాంట్రాక్ట్ వరకు మనం చూసుకుంటే A+ కేటగిరీలో ఉన్న ఆటగాళ్ళకి 7 కోట్లు, ఏ కేటగిరీలో ఉన్న వాళ్ళకి 5 కోట్లు, బి కేటగిరీలో ఉన్న వాళ్ళకి 3 కోట్లు, సి కేటగిరీలో ఉన్న వాళ్ళకి కోటి రూపాయలు ఇచ్చారనమాట. కాకపోతే ఈసారి A+ మాత్రం పూర్తిగా లేపేసిర్రు. అదేవిధంగా లాస్ట్ టైం A+లో నలుగురు ఆటగాళ్ళు ఉన్నారు కదా, rohit sharma, virat kohli, Jasprit bumrah, అదేవిధంగా Ravindra jadeja, వీళ్ళందరినీ కూడా కేటగిరీలలో కింది కేటగిరీలలో సెట్ చేసేసారు అనమాట. అయితే మనకి ఇప్పటికే తెలిసిందా, rohit sharma, virat kohli కేవలం వన్డే ఫార్మాట్ మాత్రమే కొనసాగుతూ ఉన్నారు. ఇదే ప్రధాన కారణంగా చూపిస్తూ bcci వీళ్ళిద్దరిని కూడా గ్రూప్ బిలో పెట్టింది అనమాట. అంటే బి కేటగిరీలో పెట్టింది. అయితే మన bcci నిబంధనల ప్రకారం అన్ని ఫార్మాట్లో ఆడే ఆటగాళ్ళు లేదంటే జట్టును నడిపించే ఆటగాళ్ళు మాత్రమే టాప్ కేటగిరీలో ఉంటారన్నమాట. కాకపోతే ప్రస్తుతం rohit sharma అదేవిధంగా virat kohli వీళ్ళిద్దరు కూడా ఒకటే ఫార్మాట్ ఆడుతూ ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరిని కూడా గ్రూప్ బిలో పెట్టినట్టు తెలుస్తూ ఉన్నది. అయితే ఆల్మోస్ట్ ఇప్పటికే bcci ఎవరెవరిని ఏ ఏ గ్రూపుల్లో ఉంచాలనేది ఫిక్స్ అయినట్లు తెలిసిపోతా ఉన్నది. ఈ సెంట్రల్ కాంట్రాక్ట్ లిస్ట్ కూడా ఆల్రెడీ ఫైనలైజ్ అయినట్లు తెలుస్తూ ఉన్నది. ఇక దీనిని కేవలం అఫీషియల్ గా ప్రకటించడం మాత్రమే బాకీ ఉన్నది. అయితే ప్రజెంట్ ఏ ఆటగాన్ని bcci ఏ గ్రూప్ లో పెట్టింది, అంటే ఏ కేటగిరీలో పెట్టింది అని మనం చూసుకుంటే ఇప్పుడున్న కేటగిరీలలో టాప్ కేటగిరీ అంటే ఏ కేటగిరీ కదా. ఇందులో కేవలం ముగ్గురు ఆటగాళ్ళకు మాత్రమే చోటు అనేది దక్కింది. ఈ ముగ్గురు ఆటగాళ్ళలో మన team india ను వన్డే అదేవిధంగా టెస్ట్ ఫార్మాట్లో నడిపిస్తున్న కెప్టెన్ అయిన shubman gill ఒకరైతే, మన స్టార్ ప్లేయర్ Jasprit bumrah, అదేవిధంగా వెటరన్ ఆల్రౌండర్ Ravindra jadeja మాత్రమే ఏ కేటగిరీలో ఉంటున్నారన్నమాట. అయితే Ravindra jadeja ఇంతకుముందు A+ కేటగిరీలో ఉంటుండే. కాకపోతే ఈ మధ్య కాలంలో మనోని ఫామ్ పడిపోయేసరికి మనోని వన్డే జట్టులోకి వెళ్ళి కూడా మెల్లమెల్లగానైతే పక్కన పెడతా ఉన్నారు. కానీ లాస్ట్ టైం న్యూజిలాండ్ సిరీస్లో Ravindra jadeja ఆడిండు కాబట్టి ఇప్పటికి కూడా Ravindra jadeja team india కు ఒక సీనియర్ మోస్ట్ ఆటగాడిగా ఉన్నాడు కాబట్టి మనోని ఏ కేటగిరీలో కొనసాగిస్తూ ఉన్నారన్నమాట. దానికి తోడు మనోడు కేవలం వన్డే ఫార్మాట్ ఒక్కటి మాత్రమే కాకుండా టెస్ట్ ఫార్మాట్ కూడా ఆడడం ఇందుకు ముఖ్య కారణం. ఇక Jasprit bumrah గురించి ఎవరికి స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. మనోడు ఇప్పుడు వరల్డ్లోనే బెస్ట్ బౌలర్ కాబట్టి ఇక్కడ మన bcci central contract లో కూడా బెస్ట్ గ్రూప్ అనేది మనోనికి ఇస్తారు కాబట్టి మనోని ఏలో ఉంచిరన్నమాట. అదేవిధంగా shubman gill మన team india ను రెండు ఫార్మాట్లలో కెప్టెన్ గా నడిపిస్తూ ఉన్నాడు కాబట్టి ఈ ఏ కేటగిరీలో చోటు అనేది దక్కించుకున్నాడు అనమాట. ఇక గ్రూప్ బిలో ఎవరెవరు ఉన్నారు అనేది కనుక మనం ఒక్కసారి చూసుకుంటే rohit sharma, virat kohli, Suryakumar yadhav, Washington Sundar, KL Rahul, Hardik Pandya, Mohammed siraj, Rishabh Pant, Kuldeep Yadav, yashasvi jaiswal, Shreyas Iyer, ఇలా మొత్తం 11 మంది ఆటగాళ్లకు ఈ గ్రూప్ బిలో చోటు అనేది దక్కిందన్నమాట.
అయితే Suryakumar yadhav మన team india కు T20 ఫార్మాట్లో కెప్టెన్గా ఉన్నప్పటికి కూడా మనోడు కేవలం ఒకటే ఫార్మాట్ అనేది ఆడుతూ ఉన్నాడు. అది కూడా కేవలం T20 format మాత్రమే కాబట్టి మనోని ఈ బి కేటగిరీలో ఉంచిందన్నమాట bcci. ఇక ఈ బి కేటగిరీలో ఉన్న ప్లేయర్లు అందరూ కనుక చూసుకుంటే వీళ్ళు అప్పుడప్పుడు మ్యాక్సిమం రెండు రెండు ఫార్మాట్లు ఆడుతూ ఉంటారు అన్నమాట. Pandya T20 one day ఆడుతూ ఉంటాడు. రిషబ్ పంత్ ప్రజెంట్ కేవలం టెస్ట్లకు మాత్రమే పరిమితం అయిపోయినా కూడా వన్డేలలో మనోనికి ఈ మధ్య కాలంలో చోటు అనేది వస్తూ ఉన్నదన్నమాట. ఇక అదేవిధంగా rohit sharma, virat kohli గురించి చెప్పాల్సిన అవసరం లేదు. వాషింగ్టన్ సుందర్ ఈ మధ్య కాలంలో team india కు 3 ఫార్మాట్లలో ఆడుతూ ఉన్నాడు. కానీ వన్డే ఫార్మాట్లో మాత్రం మనోనికి ఎక్కువ ఛాన్సులు అనేవి రావట్లేదు అన్నమాట. కేఎల్ రాహుల్ కూడా 2 ఫార్మాట్ ప్లేయరే, మొహమ్మద్ siraj కూడా 2 ఫార్మాట్ ప్లేయరే. లెక్కకైతే siraj ను కూడా ఏ కేటగిరీలోనే ఉంచాలి. ఎందుకంటే team india కు siraj కష్టపడినంత మరి ఏ ఆటగాడు కూడా కష్టపడట్లేదు. మనోడు ఒక్క మ్యాచ్ అంటే ఒక్క మ్యాచ్ కూడా రెస్ట్ తీసుకోకుండా ఆడతాడన్నమాట. కాబట్టి siraj ను కూడా ఏ కేటగిరీలోనే పెడితే బాగుంటుందని నాకు అనిపిస్తూ ఉన్నది. కానీ ఇప్పటికైతే siraj ను బి కేటగిరీలో పెడతా ఉన్నది bcci. కుల్దీప్ యాదవ్, yashasvi jaiswal, శ్రేయస్ అయ్యర్ ఈ ప్లేయర్లు అందరూ కూడా ఈ బి కేటగిరీలోనే ఉన్నారన్నమాట. ఇక ఆ తర్వాత సి కేటగిరీ అంటే లాస్ట్ కేటగిరీలో ఎవరు ఉన్నారంటే ఈ కేటగిరీలో ఎప్పుడు చూసినా ఎక్కువ మంది యంగ్స్టర్స్ ఉంటారు అన్నమాట. ఈసారి కూడా ఈ కేటగిరీలో మొత్తం 16 మంది ఆటగాళ్ళు ఉంటే అందులో ఎక్కువ శాతం యువ ఆటగాళ్ళకే ఛాన్స్ అనేది లభించింది. ఈ సి కేటగిరీలో ఎటువంటి ఆటగాళ్ళు ఉన్నారంటే అక్షర్ పటేల్, Tilak varma, రింకు సింగ్, శివం దూబే, Sanju Samson, అర్ష్దీప్ సింగ్, నితీష్ కుమార్ రెడ్డి, abhishek sharma ఇటువంటి యంగ్ ఆటగాళ్ళు ఎక్కువ మంది సి కేటగిరీలో ఉన్నారన్నమాట. అయితే కొంతమంది ప్లేయర్లు ఏమో సెంట్రల్ కాంట్రాక్ట్ల టైంలో కింద నుండి పైకి పడితే ఇంకొంతమంది ఏమో పైన నుండి కిందికి పోతారు. కానీ కొంతమంది ఆటగాళ్ళు పూర్తిగా కాంట్రాక్ట్ నుండి తప్పుకుంటారు అన్నమాట. అంటే bcci కొంతమంది ఆటగాళ్ళను పూర్తిగా తప్పించేస్తుంది. అయితే ఈ 2025-26 కాంట్రాక్ట్లో ఉండని ఆటగాళ్ళు ఎవరు అంటే మొహమ్మద్ Shami. మొహమ్మద్ Shami లాస్ట్ టైం చూసుకుంటే సెంట్రల్ కాంట్రాక్ట్లో ఏ కేటగిరీలో ఉన్నాడు అంటే సెకండ్ బెస్ట్ కేటగిరీలో ఉన్నాడు అన్నమాట మనోడు. కాకపోతే ఈసారి మాత్రం మనోడికి కాంట్రాక్ట్లో పూర్తిగా చోటే లభించట్లేదు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో team india కు Shami ఆడనే ఆడట్లేదు కాబట్టి మనోనికి ఫ్యూచర్లో team india లో ఛాన్సులు రావడం కూడా చాలా కష్టంగా కనిపిస్తూ ఉన్నది. అందుకే Shami ని పూర్తిగా సెంట్రల్ కాంట్రాక్ట్ నుండి పక్కన పెట్టేసింది bcci. Shami తో పాటుగా sarfaraz khan కూడా తీసేసినట్టు తెలుస్తూ ఉన్నది అన్నమాట. sarfaraz khan లాస్ట్ టైం ఎంట్రీ ఇచ్చిండు సెంట్రల్ కాంట్రాక్ట్ లోకి, అది కూడా సి కేటగిరీలో. కాకపోతే మనోనికి ఈ మధ్య కాలంలో team india టెస్ట్ జట్టులో కనీసం ఛాన్స్లే లభించట్లేదు అనమాట. భారత జట్టును పక్కన పెడితే భారత ఏ జట్టులో కూడా మనోనికి ఛాన్సులు అనేవి లభించట్లేదు అనమాట. ఆ కారణంగానే ఇప్పుడు మనోని పూర్తిగా కాంట్రాక్ట్ నుండి తీసేసినట్టు తెలుస్తూ ఉన్నది. అయితే ఈసారి ఒక ఆటగాని విషయంలో మాత్రం ఈ ప్లేయర్కు కాంట్రాక్ట్ దొరుకుతుందా దొరకదా అనే అనుమానాలు చాలా ఉన్నాయన్నమాట. ఆ ప్లేయరే Ishan kishan. అయితే Ishan kishan కు అదేవిధంగా bcci central contract కు మధ్య ఉన్న అనుబంధం ప్రతి ఒక్కరికి తెలిసిందే. మనల్ని ఉన్న పలంగా 2024 సెంట్రల్ కాంట్రాక్ట్ నుండి తప్పించేసింది bcci. అప్పుడు మనోడు BCCIకి ఎదురు తిరిగిందనే వార్తలు కూడా వచ్చినాయి. ఆ కారణంగానే మనోడు పూర్తిగా team india కు దూరం అయిపోయిందని చెప్పుకోవచ్చు. కాకపోతే మళ్ళీ మనోడు ఇప్పుడు team india లోకి ఎంట్రీ ఇచ్చిండు. ఈ 2026 T20 world cup లో team india playing 11 లో భాగంగా ఉన్నాడు Ishan kishan.
కాబట్టి 2025-26 సెంట్రల్ కాంట్రాక్ట్లో Ishan kishan కు ఛాన్స్ ఇస్తుందా లేదా అనేది చూడాల్సి ఉందన్నమాట. ఒకవేళ bcci స్వయంగా ఛాన్స్ ఇవ్వకపోయినా కూడా bcci రూల్ అనేది ఉంటుంది అనమాట. అంటే 10 T20 మ్యాచ్లు కనుక ఆ ప్లేయర్ ఒక సంవత్సరం గ్యాప్లో ఆడితే ఆ ప్లేయర్ ఆటోమేటిక్గా సి కేటగిరీకి అర్హుడు అయిపోతాడు. అంటే ఆటోమేటిక్గా bcci central contract అయినా సి కేటగిరీలోకి ఎంట్రీ ఇచ్చేస్తాడు అనమాట. కాబట్టి Ishan kishan ఒకవేళ bcci ఛాన్స్ ఇవ్వకపోయినా కూడా మనోడి వచ్చే ఒక సంవత్సరం టైంలో ఖచ్చితంగా కూడా 10 T20 మ్యాచ్లు team india తరఫున ఆడగలుగుతాడని నేను అనుకుంటా ఉన్నా. కాబట్టి ఆ రకంగానైనా మనోడు ఎంట్రీ ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మరి మీరేమనుకుంటా ఉన్నారు? ఈసారి bcci central contract లో Ishan kishan కు ఛాన్స్ వస్తుంది అనుకుంటున్నారా, రాదనుకుంటున్నారా? మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేసినాక చెప్పండి.